హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు పొద్దుటే రెడీ అయ్యి బయటికి వచ్చినామండి. సిడ్నీ ట్రిప్లో ఉన్నప్పుడు ఇది ఇది అయితే మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది, పండగ వచ్చింది కదా, ఆ పండగ పనుల్లో పడి ఈ వీడియోలు పెట్టడం లేట్ చేసిన అండి. పొద్దున్నే వచ్చి ఇంకా ఇంటి నుంచి స్నానాలు అవి చేసి రెడీ అయ్యి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి మేము అక్కడ డాల్ఫిన్స్ చూడడానికి వెళ్తున్నామండి. ఈరోజు డాల్ఫిన్స్ చూసిన తర్వాత ఇంకో బీచ్కి వెళ్ళినాము. తర్వాత అక్కడి నుంచి ఇంకా ఒక బ్లో హోల్ అంట, అది కూడా చూపిస్తా. ప్రకృతిలో చాలా వింతలు ఉన్నాయండి. ఆ వింతలు కూడా ఈ ఆస్ట్రేలియాలో వింతలు వెరైటీగా ఉంటవి. ఇక్కడ ఎక్కడ చూసినా సముద్రము, గుట్టలు, బీచ్లు అవే ఉన్నాయండి. ఎక్కడ తిరిగినా ఎక్కడ చేసినా. ఇది కూడా ఇంకో సముద్రం దగ్గరనేనండి. అక్కడికి వెళ్తున్నాం మేమందరము. విపరీతమైన ఎండ ప్లస్ గాలి కూడా, అసలు విపరీతమైన గాలి. తలకు మాడకుండా టోపీలు పెట్టుకుంటే గాలికి ఎగిరిపోతున్నాయి. అట్లా టోపీ నువ్వు చేత పట్టుకొని అట్లా నడుస్తున్నాము. ఇంకా డాల్ఫిన్స్ దగ్గరకు వచ్చేసినామండి. ఇక్కడ ఫెరీలో వెళ్ళి సముద్రంలోకి వెళ్ళి అక్కడ సముద్రంలో డాల్ఫిన్స్ చూపిస్తారంట. టికెట్లు అయితే తీసుకుంటున్నారు. అక్కడైతే ఇప్పుడు ఫెరీ రెడీగా లేదండి, టికెట్లు తీసుకురావడానికి వెళ్ళిండ్రు. మేమైతే అక్కడ వెయిట్ చేస్తున్నాము. తల చుర్రున మాడిపోతుందండి, బాగా ఎండాకాలం ఫుల్. ఈ మెల్బోర్న్లో కంటే సిడ్నీలో ఎండ ఇంకా ఎక్కువ ఉంటుందంటండి. మెల్బోర్న్లో కొంచెం చల్లగా ఉంటుంది అని అంటున్నారు. తల అయితే చురుక్కుమంటుంది, నిలవడానికి అక్కడ నీడ కూడా లేదండి. ఇంకా అట్లా ఈ లోపల టికెట్లు తీసుకొని వచ్చిండ్రు, ఫెరీ కూడా వచ్చేసింది. ఇంకా అందరం గబగబా వెళ్ళి అక్కడ నీడకు ఉంటుందేమో అని అనుకొని వెళ్ళినాము. వెళ్ళి లోపల వెళ్ళి కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత కాసేపటికి అందరూ అసలు ఎవరు లోపల కూర్చున్నట్లేరు. బయటికి వెళ్ళి డాల్ఫిన్స్ కనిపిస్తాయని బయటకు వెళ్ళి చూస్తున్నారు. ఇంకా మేము కూడా పైకి వెళ్ళినామండి. పైకి ఎక్కి ఆడ చూస్తే పైన ఇంకా చుర్రు అని కింద కాలుతుంది, మీద కాలుతుంది. ఇంకా అట్లనే కూర్చొని చూస్తున్నామండి అక్కడ నిలబడి కూర్చొని కాసేపు. మామూలుగా బొమ్మలల్లో చూసినాం డాల్ఫిన్స్ ఎట్లుంటాయని, పుస్తకాలలో చూసినాము, బొమ్మలల్లో చూసినాము. ప్రత్యక్షంగా చూడడం ఇది రెండోసారి అండి. ఇంతకుముందు ఫ్లోరిడా మా కజిన్ సిస్టర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒకసారి డాల్ఫిన్స్ చూడడానికి వెళ్ళింటి. వీటిని ఫ్రే ఫెరీలో వెళ్ళి ఒక ఐలాండ్లో దించుతారు. ఐలాండ్లో దించిన తర్వాత అక్కడ కాసేపు ఉండి మళ్ళీ వెనక్కి వచ్చినామండి. ఫుల్ ఎంజాయ్ చేసింటి. అప్పుడు కూడా వీడియో పెట్టినా నేను ఇంతకుముందే అది కూడా. ఇంకా అట్లా వచ్చి పైన కూర్చున్నామండి. పైన కూర్చుండే వాళ్ళకే డాల్ఫిన్స్ బాగా కనిపిస్తాయని చెప్పేసి వచ్చి పైన కూర్చున్నా ఇట్లా.
గంటన్నర సేపు తిప్పుతారంట అండి ఈ ఫెర్రీలో. ఆ డాల్ఫిన్స్ ఏ పక్కన ఉంటాయి అనేది వాళ్ళకు రోజు తిరిగే వాళ్ళకి తెలుస్తుంది కదా. ఆ డాల్ఫిన్స్ ఉన్న తోవలకెళ్ళి వెళ్ళి చూపిస్తున్నారు. ఆమె దాంట్లో లైఫ్ జాకెట్ను చూపించి అది ఎట్లా వాడాలనో అని చూపిస్తుంది అంతా.
Arms through these straps and pull these straps super tight. Wrap it around your back, and there should be a little groove in the middle here. Tie it up like you would like your shoelace, or just tie lots of knots. If we do have to enter the water, keep your feet together or cross your legs and hold your life jacket down. It will come up and hit you in the chin. If we do need these, the crew will hand them out to you, but as I said, we're not gonna need them. Good?
Thank you.
Shush, Wayne. How do you know? Shush, touch wood.
Yeah, yeah, yeah.
తర్వాత ఆ ఫెర్రీని ఆపినప్పుడు అక్కడ తాళ్ళతో దానికి కట్టేసిండ్రండి. ఆ కట్టు ఇప్పుతుంది. కట్టు ఇప్పి వాళ్ళ కెప్టెన్కు చెప్తుంది. ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తున్నాడు అతను. మెల్లగా స్టార్ట్ అయ్యి ఇంకా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. విపరీతమైన ఎండ అండి. ఆ ఎండలోనే అది సముద్రంలోకి వెళ్ళేసరికి ఆ సముద్రం గాలికి చల్లగాలికి చల్లగానే అనిపించింది. అట్లా కూర్చున్నా అక్కడ చాలాసేపు అక్కడే కూర్చున్నాము. సీట్లు అయితే కాలిపోతున్నాయి, కానీ కూర్చున్న తర్వాత కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం చల్లగా అనిపించింది. అట్లా ఇంకా సముద్రం ప్రయాణం ఎంజాయ్ చేస్తున్నాం మేము. అట్లా ఒక అరగంట ప్రయాణం చేసిన తర్వాత అప్పుడు చిన్నగా కనిపించినాయి. ఇంకా అందరు కూడా డెక్ దగ్గరకు వచ్చిండ్రండి బయటికి. అప్పటికి కొంచెం చల్లబడింది, వాతావరణం కూడా కొంచెం చల్ల చల్లగానే అనిపిస్తుంది. ఇంత ఎండ ఉన్నప్పటికీ కూడా చెమట చుక్క అనేది రాలేదండి ఇక్కడ. అదేం విచిత్రమో నాకు అర్థం కాలేదు. చూడండి ఇప్పుడు కనిపిస్తున్నాయి చూడండి డాల్ఫిన్స్, మంచిగా వచ్చి ఎగురుతాయి. ఇట్లొచ్చి మెల్లిగా వచ్చి ఎగిరి మన ముందల విన్యాసాలు చేస్తాయి అవి. ఫెర్రీవాడు వాటికి దగ్గర దగ్గర తీసుకొని వెళ్తుంటే అవి ఇంకా కొంచెం దూరం దూరం వెళ్ళి ఆడుకుంటున్నాయి. అట్లా నీళ్ళల్లో చిన్నగా మన చిన్నపిల్లలు ఆడుకున్నట్టే అనిపించింది వాటిని చూస్తుంటే, ముద్దుగా అనిపించింది. దగ్గర నుంచి చూస్తే ఇంకా ఎంత బాగుంటాయో ముట్టుకుంటే అని అనిపించింది. ఇట్లా ఉన్నాయండి. ఇట్లా డాల్ఫిన్స్ని చూసేసినాము. ఇంకా లాస్ట్కి చూస్తున్నారు కదా డాల్ఫిన్స్ ఎంత ముద్దుగా ఎట్లెట్లా ఆడుకుంటున్నాయో. ఈ ఫెర్రీలలో సముద్రంలో తిరిగేటప్పుడు కొంతమందికి సిక్నెస్ వస్తుందండి. మా మనవడికి ఏమైందో మరి డల్ అయిపోయిండు, వచ్చి కూర్చున్నాడు. ఫేస్ చూడండి ఎట్లా అయిపోయిందో, వాడు అస్సలు ఏదో అలసిపోయినట్టు ఆయాసంలాగా అనిపిస్తుంది వాడికి. ఏదో వచ్చి ఇంకా అలసిపోయి అట్లా కూర్చుంటే నేను కూడా వాడితో పాటు కూర్చున్నా కొద్దిసేపు అక్కడ.
కొంతమందికి కారు ప్రయాణము, కొంతమందికి బస్సు ప్రయాణము, రైల్లో ప్రయాణము పడనట్టే వాడికి ఫెర్రీ ఇంతకుముందు ఒకసారి ఫెర్రీలో ఇట్లా వచ్చినప్పుడు కూడా అట్లనే డల్ అయిపోయిండు అని అన్నది మా అమ్మాయి. ఇంకా అక్కడి నుంచి లేచి కిందికి వచ్చినామండి. ఇంకా ఎండ భరించలేక లోపలికి వచ్చి కాసేపు కూర్చున్నాము. ఆ ఫెర్రీలోనే ఒక కూల్ డ్రింక్ షాప్ ఉందండి మాకు ఎదురుగా. ఆ కూల్ డ్రింక్స్ అవి ఇవి ఏంటో అమ్ముతున్నారు. ఇంకా ఆ ఫెర్రీకి పక్కన ఒక నెట్ లాంటి తగిలిచ్చి కొంతమందిని కొంతమందిని దాంట్లో వదులుతున్నారండి. అట్లా నీళ్ళకి చూసిండ్రా, అక్కడ పోయి ఆ వీడియో తీసుకొని వచ్చిన నేను. చాలామంది అట్లా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి ఆ నీళ్ళల్లో అట్లా ఆడుకొని వస్తున్నారు. మళ్ళీ ఒకసారి ఇంకా బయటికి వచ్చేసి బయట మేము గ్రూప్ ఫోటోలు అవి తీసుకున్నాం మేము అందరము. మళ్ళీ పైకి వచ్చేసి ఎండకు అందరం అలసిపోయినాం కానీ ఇంకా మళ్ళీ మళ్ళీ వస్తామా ఇక్కడికి, ఇంకా వచ్చినప్పుడే నాలుగు ఫోటోలు తీసుకొని పెట్టుకుంటే జీవితకాలం పెట్టుకోవచ్చు కదా అని అనుకున్నాము. ఇక తర్వాత అయిపోయి ఇక ఫెర్రీ దిగేస్తున్నాం మేమందరము.
Thank you so much. Have a good day. Bye now. Thank you. Watch your, watch your step, please, man. Thank you.
వచ్చేటప్పుడు ఫుడ్ ఐటమ్స్ ఏవో తీసుకొని వచ్చినామండి. అవి అన్నీ ఇంకా అక్కడ చెట్ల కింద కూర్చొని తినేసి అక్కడి నుంచి ఇంకో బీచ్ దగ్గరికి వెళ్ళినాము. పిల్లలు ఇక వాటర్లో దిగి ఆడుకుంటారు అని అంటే ఆ బీచ్లోకి వెళ్ళినాము. ఇసుక చూడండి తెల్లగా పిండిలాగా ఎట్లా మెరుస్తుందో ఇట్లా. ఇక్కడ నేను ఫ్లోరిడాలో చూసిన క్లియర్ వాటర్ బీచ్ అని అట్లనే అనిపించింది. దాని మీద అంత తెల్లగా లేదు, ఇది కొంచెం శాండ్ కలర్ ఉంది అనుకోండి. అదైతే ఇంకా చాలా తెల్లగా ఉండే క్లియర్ వాటర్ బీచ్, చాలా తెల్లగా అసలు మరీ ఇట్లా శుద్ధలాగా మెరిసిపోతుండే అట్లా. నేను కూడా నీళ్ళల్లో దిగిన అట్లా కాసేపు నీళ్ళతో ఆడుకున్నాము. పిల్లలైతే లోపలికి వెళ్ళిపోయిండ్రు. నేను కూడా కాసేపు అక్కడ నీళ్ళ దగ్గర కూర్చొని ఆడుకున్నా అండి. అక్కడ ఆడుకున్నంతసేపు ఆడుకొని గట్టు మీదకి వచ్చి అక్కడ వాటర్ పైపులు ఉంటాయండి. ఆ పైపుల దగ్గర వెళ్ళి ఇసుకంతా కడుక్కొని తుడుచుకొని డ్రెస్సులు చేంజ్ చేసుకొని మళ్ళీ వేరే బీచ్కి వెళ్ళినామండి. బీచ్ అంటే ఇది ఇసుక ఉండే బీచ్ కాదు, ఇదంతా రాళ్ళు కొండలు గుట్టలు ఉండే బీచ్ అండి. చూసిండ్రా నల్ల గుట్టలు ఆ పక్క నుంచి ఎట్లా కనిపిస్తున్నాయో. ఆ వేరే బీచ్కి వచ్చినాము. గాలి అయితే విపరీతమైన గాలి, అసలు ఈ ఇక్కడ దేశంలోనే గాలి ఎట్లుంటుందా మరి సముద్రంలో నుంచి వచ్చే గాలి అర్థం కాలేదు, కానీ విపరీతమైన గాలి. ఎట్లా చూడండి, జుట్టు అయితే పనికి రాకుండా అయిపోయింది. ఇంకా అక్కడ కొద్దిసేపు ఆ బీచ్లో తిరిగినాము, పిల్లలు ఆడుకున్నారు, చేసిండ్రు. మా అమ్మాయిలు ఏదో సరదాగా ఏదో రీల్ చేసుకున్నారు. నువ్వు కూడా రీల్లో రా అని చెప్పి అసలు పోయిన బ్యాచ్ మొత్తము అట్లా రీల్ చేసిండ్రండి. ఆ రీల్ ఏందో వచ్చేట రోజు ఒక రోజు చేసిండ్రు, ఇది ఒక రోజు అన్నీ కలిపి వాళ్ళు ఏదో చేసిండ్రు. ఎక్కడో రీల్ పెట్టుకున్నారు, ఇన్స్టాల్నో ఎక్కడనో పెట్టుకున్నారు. అట్లా అయితే ఇది పక్క నుంచి ఎవరో షూట్ చేసిండ్రు. ఇట్లా మాది ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు పిల్లలందరూ కూడా.
ఇంకా అక్కడి నుంచి సాయంత్రం అవుతుంది. ఇంకా నీడలు చూడు ఎటవాలుగా పడుతున్నాయి కదా. ఇక్కడైతే తొమ్మిది ఎనిమిదిన్నరకు పొద్దు మూకుతుందండి. సాయంత్రం ఆరు అయిందో ఇప్పటికీ అంత ఎండ ఉంది చూడండి. అక్కడ బులో హోల్ చూడడానికని వెళ్తున్నాం మేము. అదైతే ఆ కొండల మధ్య నుంచి అంత దూరం కొండల సముద్రం అక్కడెక్కడో ఉంది. ఆ కొండల కింది నుంచి వాటర్ అట్లా వచ్చి ఆ హోల్లోకి వెళ్ళి వస్తున్నాయండి. అదంతా చూడ్డానికి అందరం అక్కడికి వెళ్ళి అక్కడ నిలబడి చూస్తున్నాము. సిడ్నీలో చూడవలసిన ప్రదేశాల్లో ఇదొకటండి. సిటీకి దాదాపు గంట గంటన్నర దూరం ఉంది, చాలా దూరము ఇది. ఆ హోల్ చూసిండ్రా, అట్లా కనిపిస్తుంది కదా హోలు. ఆ సముద్రం ఆటుపోట్లకి నీళ్లు అలా వచ్చినప్పుడు అట్లా పైకి వస్తాయంటండి. చాలాసేపు వెయిట్ చేసినాము. వెయిట్ చేయంగా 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 ఒకసారి అట్లా చిన్నగా వచ్చింది, చిన్న అల వచ్చింది. పెద్ద అలలు వచ్చినప్పుడు మేము ఇక్కడ నిలబడినాం కదా, నిలబడిన ప్లేస్కి కూడా నీళ్లు జిల్తాయంటండి. ఎట్లా బ్లో అవుతున్నాయో అన్నీ చూసినాం కదా. చూసి ఇంకా అక్కడి నుంచి ఆ పక్కనే కొండ దగ్గరికి వెళ్దామని చెప్పి అందరూ వచ్చి ఆ కొండ రాళ్ళు పైన ఎక్కుతున్నారు చూసిండ్రా. ఎక్కడం దిగడం అంటే పిల్లలకి ఎంత సరదానో, ఇంకెంతసేపు చూస్తాం ఇక్కడ అని చెప్పేసి ఆ వెనకాల ఆ జనాలందరూ అటేటో వెళ్తున్నారు. ఆ పైన చూసిండ్రా, అక్కడ దాకా వెళ్తున్నారు అని చెప్పి అందరం మళ్ళీ ఇంకా అక్కడికి వెళ్ళిపోయినాము. అక్కడ ఒక లుకౌట్ ఉందంట, మనతోన వ్యూ పాయింట్ అని ఎట్లా అంటారో ఇక్కడ లుకౌట్స్ అని అంటున్నారు అందరూ. ఇంకా అక్కడికి వెళ్ళినాం, అక్కడ వ్యూ పాయింట్ దగ్గర నిలబడి చూసినాము. అట్లా వెళ్ళడానికైతే దారి ఇట్లా రైలింగ్ కట్టిండ్రండి, ఎవరు దొర్లకుండా చేయకుండా. అవైతేనంటే నాకు మన రైలు బొగ్గు అని ఉంటుంది చూడండి, అట్లా అనిపించినాయి ఆ కొండరాళ్ళు అయితే. కానీ చాలా గట్టిగా ఉన్నాయి అసలు, ఇనుములాగా అనిపించింది అసలు. యాక్చువల్గా ఆ రాళ్ళను చూస్తుంటే ఇనుపరాళ్ళ లాగానే అనిపించినాయి నాకు. మా పిల్లలైతే ఆ రాళ్ళు ఎక్కి అక్కడ ఎక్కి ఇక్కడ ఎక్కి ఫోటోలు అవి తీసుకున్నారు. చాలా మంది ఈ లుకౌట్లో నుంచి సముద్రాన్ని చూస్తున్నారండి. పసిఫిక్ మహాసముద్రము ఇది బాగా డీప్ ఉన్నట్టుంది ఇక్కడైతే, బాగా చూస్తున్నారు కదా. అసలు ఎక్కడ చూసినా ఆస్ట్రేలియాలో సముద్రాలు అని అన్నా కదా, ప్రతి లుకౌట్కి సముద్రానికి లింకులు ఉన్నాయండి. సముద్రం కాకపోతే గుట్టలు, లేకపోతే సముద్రము, ఇట్లా ఉందండి. పిల్లలందరూ అట్లా ఫోటోలు తీసుకుంటున్నారు. పొద్దటి నుంచి తిరుగుతూనే ఉన్నాం కదా, నాకైతే ఇంకా చేతకాలేదు. నేను ఒక దగ్గర కూర్చుండిపోయినా. ఇక పిల్లలందరూ ఫోటోలు తీసుకున్నారు, వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అన్నీ ఫోటోలు తీసుకున్నారు. ఇంకా టైం అవుతుంది, చీకటి అవుతుంది, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా అందరు మళ్ళీ తిరుగు ప్రయాణం అయినామండి. ఇట్లా అందరం కార్లు ఎక్కి స్టార్ట్ అయినామండి. ఇక మధ్యలో ఇండ్లు దగ్గర అయినప్పుడు ఎక్కడో చాట భోజనం చేసి ఇంటికి వెళ్ళి పడుకుంటామండి. ఇట్లా జరిగిపోయింది ఒకరోజు మా సిడ్నీలో ట్రిప్పులో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.